అండి, welcome back to Sri anaghalaxmi dhattha sarees. నేను మీ రజనీ రమేష్. ఈరోజు వచ్చేసి 250 రూపాయల చీర అండి. ఇవైతే బయట మార్కెట్లో 350 అలా ఉంటాయి, కానీ మన దగ్గర మాత్రం కేవలం 250 రూపాయలు మాత్రమే అండి. చాలా చాలా మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 250, ఇంకా షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుందండి. చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా డైలీ వేర్ లాగా ఆఫీస్ పర్పస్న, ఇంకా స్కూల్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ కట్టుకునేలాగే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి. మెటీరియల్ వచ్చేసి ఇది మంచి జార్జెట్ మెటీరియల్లో వీవింగ్లోనే వచ్చిందండి, సిల్వర్ థ్రెడ్తో. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాము ఒక్కొక్క కలరు. చూడండి, మంచి maroon and peach colour combination, just 250. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి వెంటనే. ఓకేనా. ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చేసి నావీ బ్లూ అండ్ పింక్ అండి. నావీ బ్లూ అండ్ పింక్, మంచి శారీ మీద బంచెస్ వచ్చేసి సేమ్ సిల్వర్ లైన్స్ అయితే ఇలానే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ కూడా. జస్ట్ 250 సేమ్ అండి. 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అంటే 2 పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మంచి మెరూన్లో. ఇది వచ్చేసి బచ్చల పండు colour and blue combination border వచ్చిందండి. జస్ట్ 250, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సేమ్ అండి, చూసారా, మంచి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్, మంచి ఫ్లవర్ డిజైన్తో మంచి బంచెస్, చాలా చాలా బాగుందండి. జస్ట్ 250, షిప్పింగ్ ఎక్స్ట్రా. చూసారా, సేమ్ డిజైన్ వచ్చింది. ఇది పింక్ వచ్చిందండి, దీనికి ఆపోజిట్ బార్డర్ వచ్చింది. Pink and blue and blue and pink కాంబినేషన్లో. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి, మంచి పర్పుల్ ఇంకా ఎల్లో కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి. ఇదైతే టోటల్ వీవింగ్లోనే సిల్వర్ థ్రెడ్ వచ్చింది. మంచి పార్టీ వేర్ లాగా కూడా ఉందండి. సేమ్ కాంబినేషన్ డిజైన్ వేర్ అండి, పర్పుల్ అండ్ ఎల్లో కాంబినేషను. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మంచి బ్లూ అండ్ బీట్రూట్ కలర్ అండి, beetroot colour and blue combination.
Just 250, shipping extra. Purple and lavender, light and dark కాంబినేషన్లో వచ్చిందండి ఈ చీర, చాలా బాగుంది. జస్ట్ 250. ఇంకా మన పార్సిల్స్ వచ్చేసి ఇండియన్ పోస్టల్ ద్వారా పంపిస్తామండి. మినిమం 4 are 5 days పడుతుంది శారీస్ వచ్చేసరికి. ఇదిగోండి, మంచి navy blue and pink combination, మంచి బంచెస్ ఫ్లవర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇంకొక ఇందులో కొంచెం కొంచెం డిజైన్ చేంజ్, కొంచెం పెద్ద ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్, రెండే రెండు రకాలు వచ్చాయి. చూడండి, yellow and purple, just 250 only. Rama green and pink అండి, Rama green and pink, 250 plus shipping. Same purple and yellow combination అయితే ఇప్పుడు ఇది ఎల్లో అండ్ పర్పుల్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ 250, 250 ప్లస్ షిప్పింగ్. మీకు ఇందులో ఏ చీర నచ్చినా కానీ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా వెంటనే బుక్ చేసుకోండి, ఆలస్యం చేయకండి. స్టాక్ అయితే ఫుల్ స్టాక్ వచ్చింది. ఇవి కొన్ని మాత్రమే ఉన్నాయి, నిన్న స్టాక్ వచ్చిందండి. ఇప్పటికే చాలా చాలా శారీస్ అయితే సేల్ అయ్యాయి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి పంపించండి. ఇంకా వెంటనే బుక్ చేసుకోండి. మంచి నావీ బ్లూ అండి, నావీ బ్లూ అండ్ బార్డర్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. 250 ప్లస్ షిప్పింగ్ 50 రూపీస్. దీనిలో ఆల్ కలర్స్ చాలా చాలా బాగున్నాయండి. ఇది ever green, green and maroon colour, zoom కొంచెం గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి పిక్, దీని పిక్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఏ చీర అయినా మీకు నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. ఇంకా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా జస్ట్ ఒక 3-4 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. 3-4 శారీస్ ఉన్నాయండి. ఇందులో ఇట్లా ఈ డిజైన్ వచ్చేసి ఒక 3 కలర్స్ ఉన్నాయండి. ఇట్లా 4 కలర్స్, టోటల్ 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఈ కాంబినేషన్లో.
ఇంకా ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేసేమో ఇది ఒక 4 ఉన్నాయండి, 4 are 5 ఉన్నాయి. ఇది ఒక ఫ్లవర్ డిజైన్. ఓకేనా? ప్రతిదీ ఒక అదొక కలర్స్లో చాలా చాలా ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా బంచెస్లో గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ చూసారండి. అండ్ ప్రతి శారీలో 4 4 4 4 designs, 4 colours available ఉన్నాయి. ఇది కూడా ఇదే కదా. ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఒక ఆర్డర్ ప్రకారం పెడుతున్నాను. వీడియో ఇక్కడ నుంచి తీసుకురండి. చూడండి, ఒక్క డిజైన్లోనే దాదాపు అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్స్ వచ్చేసి పింక్ కలర్ అండ్ బ్లూ. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి. ఇందులో ఏ కలర్ కాంబినేషన్, ఏ డిజైన్ నచ్చినా కానీ వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you, bye అందరికీ, నమస్తే.